హైదరాబాద్లోని స్టార్ విల్లాలో సోఫాలో పడుకొని శూన్యంలోకి చూస్తున్న అఖిల గుండె వేగంగా కొట్టుకుంటూ ఉంది. అకస్మాత్తుగా సాగర్ ఒకరోజు ఇంపార్టెంట్ పని ఉంది అని లెటర్ రాసి వెళ్ళిపోయాడు. తర్వాత అప్పుడప్పుడు తనే కాల్ చేసి మాట్లాడతాడు తప్ప అఖిల కాల్ చేస్తే మాక్సిమం ఫోన్ స్విచ్ ఆఫ్ అనే వస్తుంది. ఆమె ఒక పక్క సాగర్ని ఎంత మిస్ అవుతుందో మరోపక్క అతని మీద అంతే కోపంగా ఉంది. అదే సమయంలో ఆమె తన తల్లి శైలజ గురించి కూడా టెన్షన్ పడుతూ ఉంది. ఆమె ఎక్కడికి వెళ్ళిందో, ఎందుకు వెళ్ళిందో అఖిల తెలుసుకోలేకపోయింది. శైలజ ఫ్రెండ్స్కి కాల్ చేసి అడిగినా వాళ్ళకి కూడా ఆమె గురించి ఏమీ తెలియదని చెప్పారు. తన జీవితంలో ఉన్న ఇద్దరు ముఖ్యమైన వ్యక్తులు ఒకేసారి తనని వదిలేసి వెళ్ళిపోయినట్టుగా అఖిల ఫీలవుతూ ఉంది. తన మనసులో ఎన్నో ఫీలింగ్స్ ఉన్నాయి. కానీ షేర్ చేసుకోవడానికి మాత్రం ఎవరూ లేరు. అందరూ ఉండి అనాథగా ఫీల్ అవుతూ ఉంది. ఆమె శూన్యంలోకి చూస్తూ తన పరిస్థితి గురించి ఆలోచించుకుంటూ ఉండగా ఎప్పుడూ లేనిది అకస్మాత్తుగా డోర్ బెల్ రింగ్ అయింది. అది వినగానే సాగర్ తిరిగి వచ్చాడేమోనని ఆశతో ఆమె చిన్నపిల్లలాగా పరిగెత్తుకుంటూ డోర్ ఓపెన్ చేయడానికి వెళ్ళింది. డోర్ ఓపెన్ చేసే ముందు ఒక క్షణం డీప్ బ్రీత్ తీసుకొని ముఖం మీద చిరునవ్వుతో తలుపులు తెరిచి చూసింది. ఆమె కళ్ల ముందు నుంచున్న వ్యక్తిని చూడగానే ఎవరో తుడిచిపెట్టేసినట్టు అఖిల మొహంలో చిరునవ్వు మళ్లీ మాయమైంది. హాయ్ అఖిల, ఎలా ఉన్నావ్? లోపలికి రావచ్చా? అని చేతిలో ఉన్న లగేజ్ని చూపిస్తూ అడిగింది శ్రావ్య. నేను ఎక్స్పెక్ట్ చేయని వాళ్ళు ఎవరెవరో వస్తారే తప్ప నాకు కావలసిన వాళ్ళు మాత్రం రారు ఏంటి అని తనలో తానే విసుక్కుంటూ శ్రావ్యని లోపలికి రమ్మన్నట్టుగా పక్కకి తప్పుకుంది అఖిల. శ్రావ్య తన సూట్ కేసులని లోపల పెడుతూ, సాగర్ చెప్పాడు తనకీ మధ్య రెస్పాన్సిబిలిటీస్ బాగా పెరిగిపోయాయని. దాంతో నువ్వొక్కదానివే ఇంట్లో బోరుగా ఫీలవుతూ ఉంటావని ఎక్స్పెక్ట్ చేసి నీకు కంపెనీ ఇద్దామని ఇలా వచ్చేసా అని నవ్వుతూ భుజాలు ఎగరేసింది శ్రావ్య. నా గురించి ఆలోచించినందుకు thank you అని చెప్పింది అఖిల. కాని క్షణం క్రితం ఆమె కళ్ళల్లో ఉన్న మెరుపు మాయమైపోయింది. మరోపక్క ఆ సాయంత్రం జయదేవ్ బిల్లా విల్లా జనాలతో కలకలలాడుతూ ఉంది. వాస్తవానికి జయదేవ్ ఫ్యామిలీ ఖమ్మంకి చెందింది కావడంతో పార్టీ ఆ ఊర్లోనే అరేంజ్ చేశారు. బ్రైట్ లైట్స్ మధ్య అక్కడికి వచ్చిన గెస్ట్లందరి మొహాలు వెలిగిపోతూ ఉన్నాయి. సీక్రెట్ కింగ్డమ్లోని VVIP వ్యక్తులందరూ జయదేవ్ బర్త్డే పార్టీకి అటెండ్ అయ్యారు. వాళ్ళలో చాలామంది ఫ్లయింగ్ వారియర్ లెవెల్లోని 8వ స్థాయిని కూడా క్రాస్ చేసినవారు ఉన్నారు. అంతేకాదు, శూన్యస్థితికి చేరుకున్న కల్టివేటర్స్ కూడా ఆ పార్టీకి అటెండ్ అయ్యారు.
వాళ్ళందరూ రకరకాల ఎక్స్పెన్సివ్ గిఫ్ట్ని జయదేవ్ బిల్లాకు ప్రజెంట్ చేస్తూ ఉండగా అక్కడి ఈవెంట్ మేనేజర్స్ ఆ పార్టీకి వస్తున్న వీఐపీ వ్యక్తుల గురించి, వాళ్ళు సాధించిన ఘనతల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. అప్పుడు ఒక ఈవెంట్ మేనేజర్ ఎంట్రన్స్ డోర్ నుంచి లోపలికి వస్తున్న వారిని చూసి, మనతో కలిసి పార్టీలో జాయిన్ అవ్వడానికి కుమార్ ఫ్యామిలీకి చెందిన కృష్ణకుమార్ గారు, అలాగే నందా ఫ్యామిలీకి చెందిన నందకిషోర్ గారు, ఈ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ కలిసి వస్తున్నారు అని చెప్తూ వాళ్ళని పొగుడుతూ ఉన్నాడు. అక్కడ ఈవెంట్ మేనేజర్ అనౌన్స్ చేసిన పేర్లు వినగానే ఆ పార్టీలో అందరూ సైలెంట్ అయిపోయారు. అక్కడికి వచ్చిన చాలామంది కల్టివేటర్స్ కూడా తలదించుకునే ఉన్నారు తప్ప తల ఎత్తి కృష్ణకుమార్ అలాగే నందకిషోర్ కళ్ళలోకి చూసే ప్రయత్నం చేయలేదు. వాళ్ళిద్దరూ రెడ్ కార్పెట్ మీద నడుచుకుంటూ వెళుతూ ఉంటే రణదేవ్ బిల్లా వాళ్ళకి ఎదురెళ్ళి కృష్ణకుమార్కి షేక్ హ్యాండ్ ఇస్తూ, welcome mister Krishnakumar అని చెప్పి వెంటనే నందకిషోర్ చేతిని తన చేతుల్లోకి తీసుకుని, welcome mister Nandakishore, మీ ఇద్దరి కోసం ఈ పార్టీలో స్పెషల్గా సిట్టింగ్ అరేంజ్ చేశాము, రండి మిమ్మల్ని అక్కడికి తీసుకువెళ్తాను అని అన్నాడు. కాని అతను షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు అతని చేతులు వణకడం గమనించిన కృష్ణకుమార్ రణదేవ్ బిల్లా భుజం తడుతూ, రణదేవ్, ఈరోజు మీ తాతగారి బర్త్డే, మేమిక్కడికి ఎంజాయ్ చేయడానికొచ్చాం. బిజినెస్ గురించి ఈరోజు అస్సలు మాట్లాడడం లేదు, నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని అక్కడ వాతావరణం తేలికపరుస్తూ రణదేవ్ బిల్లాతో జోక్ చేస్తూ ఉన్నాడు. అతడు చెప్పిన దానికి రణదేవ్ బిల్లాకి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. గెస్ట్స్తో ఇలాంటి సిచ్యువేషన్స్ ఎప్పుడూ కష్టంగానే ఉంటాయి అని అనుకుంటూ, మీరు నాకన్నా పెద్దవాళ్ళు, మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం నా బాధ్యత అని తనకు తోచిన సమాధానం ఇచ్చాడు. ఆ తర్వాత నందకిషోర్ అలాగే కృష్ణకుమార్ తమ ఫ్యామిలీతో కలిసి తమ కోసం ప్రత్యేకంగా అరేంజ్ చేసిన సీట్స్లో కూర్చొని ఉన్నారు. రెండు ఫ్యామిలీస్ ఖమ్మంలో మోస్ట్ పవర్ఫుల్ ఫ్యామిలీస్ కావడంతో సహజంగా అక్కడికి వచ్చిన గెస్ట్లందరూ వాళ్ళ గురించి మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. అంతలో ఒక వ్యక్తి దృష్టి అరవింద పక్కన కూర్చుని నవ్వుతూ ఉన్న సాగర్పై పడింది. సాగర్ నందకిషోర్ ఫ్యామిలీతో కలిసిపోయి వాళ్లతో సరదాగా మాట్లాడుతూ ఉంటే అతని పక్కనే కూర్చున్న అనిరుద్ కూడా దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. దాంతో ఆ వ్యక్తి తన పక్కన ఉన్న ఒకతన్ని పిలిచి, నందా ఫ్యామిలీతో కూర్చున్న ఆ అబ్బాయి ఎవరో నీకు తెలుసా అని అడిగాడు. నాకు తెలీదు సురేష్ అంటూ తల అడ్డంగా ఊపాడు మరో వ్యక్తి. చూస్తుంటే అతనికి అరవిందతో మంచి రిలేషన్ ఉన్నట్టుంది. కాకపోతే అతను ఈ ఊరివాడు కాదు.
నందా ఫ్యామిలీ డాటర్స్తో ఖమ్మంలో ఏ మగాడు అంత ధైర్యంగా మాట్లాడడు అని కళ్ళు చిట్లించి సాగర్ని చూస్తూ అన్నాడు సురేష్. నందా ఫ్యామిలీ డాటర్స్తో అతను అలా సన్నిహితంగా ఉండడం చూసి సురేష్ జెలస్గా ఫీల్ అయ్యాడు. అక్కడున్న వాళ్ళు తన గురించి మాట్లాడుకుంటున్నారని తెలియని సాగర్ అరవిందతో దేని గురించో వాదిస్తూ ఉన్నాడు. ఈరోజు పొద్దున నువ్వు శోభని తప్పుగా అర్థం చేసుకున్నావు అని సాగర్ నవ్వుతూ చెప్పినప్పటికీ అతని గొంతులో సీరియస్నెస్ మాత్రం స్పష్టంగా తెలుస్తూ ఉంది. నువ్వూరికే దానికి సపోర్ట్ చేయాలని చూడకు సాగర్. తను అన్నీ తప్పుగానే ప్రాక్టీస్ చేస్తుంది. క్లాసిక్స్లో ఎక్కడ తను ప్రాక్టీస్ చేసే విధానాల గురించి మెన్షన్ చేయలేదు అని తలదించుకొని లో వాయిస్లో చెప్పింది అరవింద. లేదు, ఏదో ఒక బుక్లో ఖచ్చితంగా మెన్షన్ చేసే ఉంటారు. కావాలంటే అనిరుద్ధ్ని అడుగు అంటూ అనిరుద్ వైపు వేలు చూపించాడు సాగర్. అప్పుడు అనిరుద్ వెంటనే రియాక్ట్ అవుతూ, మీరు మీరు కొట్టుకొని మధ్యలో నన్ను బలి చేస్తే ఎలా? నాకు ఆ టెక్నిక్స్ గురించి ఏమాత్రం ఐడియా లేదు అని చెప్పి మొహం తిప్పుకున్నాడు. సాగర్ తనకి సపోర్ట్గా మాట్లాడుతూ ఉన్నప్పటికీ శోభ మాత్రం సాగర్ని చిరాగ్గా చూస్తూ ఉంది. కానీ సాగర్ని ఏదైనా అంటే మళ్ళీ తన తండ్రి కోపానికి గురి కావాల్సి వస్తుంది అనుకొని సైలెంట్గా ఉండిపోయింది. సమయం గడిచే కొద్దీ కృష్ణకుమార్కి సాగర్ మరింత మిస్టీరియస్గా కనబడుతూ ఉన్నాడు. అతను సాగర్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనే ఉద్దేశంతో నందకిషోర్ దగ్గర నుండి నెమ్మదిగా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయాలని అనుకుంటూ నందకిషోర్కి దగ్గరగా జరిగి, ఇంతకీ ఆ అబ్బాయి సాగర్ నీకెలా పరిచయం? తనని నువ్వు దత్తత తీసుకున్నావంట? అంటే వాళ్ళ నాన్న కూడా నీకు ఫ్రెండ్ అని విన్నాను, కానీ అతని గురించి నాకు ఎప్పుడూ చెప్పలేదు అని అడిగాడు. కృష్ణకుమార్ ఏ ఒక్క మాట అనవసరంగా మాట్లాడడని, అతను సాగర్ గురించి ఇంతకు ముందే ఎంక్వైరీ చేసి ఉంటాడని, సాగర్ టాలెంట్ గురించి తెలుసుకున్నాకే కృష్ణకుమార్ ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నాడు అనుకున్న నందకిషోర్ సీరియస్గా మొహం పెట్టి, అవన్నీ నంద ఫ్యామిలీకి సంబంధించిన విషయాలు, ఇలా పబ్లిక్లో డిస్కస్ చేయడం నాకేమాత్రం ఇష్టం లేదు అని కొట్టినట్టు చెప్పాడు. అతనికి సమాధానం చెప్పడం ఇష్టం లేదని క్లియర్గా అర్థమవడంతో కృష్ణకుమార్ సైలెంట్ అయిపోయాడు. కానీ మళ్ళీ నందకిషోర్ కల్పించుకుంటూ, నీకు నా కొడుకుని చూస్తే చాలా జెలసీగా ఉన్నట్టుంది, అతని గురించి చాలా ఎంక్వైరీలు కూడా చేస్తున్నావంట కదా అని అన్నాడు. అది విన్న కృష్ణకుమార్ నుదిటి మీద చేయి వేసుకుని, చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు నువ్వేమాత్రం మారలేదు నందకిషోర్. నేను వదిలేసినా సరే నువ్వు కావాలని నన్ను రెచ్చగొడతావు. సాగర్ టాలెంటెడ్ అని నేను ఒప్పుకుంటాను, కానీ నీ కొడుకును చూసి నేను జెలస్గా ఫీల్ అవ్వట్లేదు అని సూటిగా చెప్పాడు. వాళ్ళిద్దరూ అలా వాదించుకుంటూ ఉంటే అనిరుద్, సాగర్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఎలాగైనా సరే వాళ్ళని ఆపాలి అనుకుంటూ ఉండగా Let's all put hands together and welcome Mister Jayadev Billa అని మైక్లో పెద్దగా అనౌన్స్మెంట్ వినిపించగానే అందరూ తల తిప్పి ఎంట్రన్స్ వైపు చూశారు. అక్కడ పరిచిన రెడ్ కార్పెట్ మీద ఠీవీగా నడుచుకుంటూ వస్తున్నాడు జయదేవ్ బిల్లా. అతన్ని చూసిన వారందరూ కొద్ది రోజుల క్రితం అతను అనారోగ్యం పాలయ్యాడని చెప్పిన విషయం అబద్ధం ఏమో అని అనుకుంటూ ఉన్నారు. దానికి కారణం చావుదాకా వెళ్ళిన అతను ఎటువంటి సహాయం లేకుండా తనంతట తాను నడుస్తూ ఉండడమే. జయదేవ్ బిల్లా అందరినీ పలకరిస్తూ నందకిషోర్ దగ్గరికి వచ్చి కుశల ప్రశ్నలు వేయడం మొదలుపెట్టాడు. అంతలో అతని చూపు సాగర్పై పడటంతో అతడు స్తబ్దుగా నిలబడిపోయాడు. అతని పక్కనే ఉన్న రాఘవ్ బిల్లా, రణదేవ్ బిల్లా కూడా సాగర్ని కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉన్నారు. వాళ్ళందరూ సాగర్ను ఎందుకలా చూస్తున్నారో అక్కడ ఉన్న వాళ్ళెవరికీ అర్థం కాలేదు. కాని శోభ మాత్రం తనలో తాను చిన్నగా నవ్వుకుంటూ, ఈ సాగర్ బిల్లా ఫ్యామిలీతో గొడవ పడే ఉంటాడు. అదే నిజమైతే నాన్న అతన్ని త్వరగానే ఇంట్లోంచి బయటకు పంపించేస్తారు అని అనుకుంది. కాని ఆమె ఊహించిన దానికి భిన్నంగా బిల్లా ఫ్యామిలీ మొత్తం సాగర్కి చేతులు జోడించి నమస్కరించారు. అప్పుడు జయదేవ్ బిల్లా సాగర్ని ఆప్యాయంగా పలకరించి, నువ్వీరోజు ఇక్కడికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని అన్నాడు. సాగర్ చిన్నగా నవ్వుతూ, మీరెలా ఉన్నారు? చూస్తుంటే మీ రికవరీ చాలా స్పీడుగా ఉన్నట్టుంది అని అన్నాడు. ఇదంతా నీ చలవే సాగర్. నువ్విచ్చిన పిల్ తీసుకున్న తర్వాతే నా బాడీ ఇంత స్ట్రాంగ్గా తయారైంది అని కండలు చూపిస్తూ చెప్పాడు జయదేవ్ బిల్లా. ఆ తర్వాత అతను సాగర్ని తన దగ్గరికి రమ్మని పిలిచి తన పక్కనే కూర్చోబెట్టుకున్నాడు. అది చూసి ఆ పార్టీకి వచ్చిన వాళ్ళు అందరూ అయోమయంగా మొహం పెట్టారు. ఊరు పేరు తెలియని వ్యక్తిని జయదేవ్ బిల్లా ఎందుకని అంత గౌరవిస్తున్నాడో అక్కడున్న ఎవరికీ అర్థం కాలేదు. దాంతో కుతూహలాన్ని ఆపుకోలేక కృష్ణకుమార్ రణదేవ్ను తన దగ్గరికి రమ్మని చేత్తో సైగ చేశాడు. అతను వచ్చింది ఆలస్యం. సాగర్ మీకెలా తెలుసు? అతన్ని మీరెప్పుడు కలిశారు అని సూటిగా ప్రశ్నించాడు. నందకిషోర్ మనసులో కూడా ఆ ప్రశ్నే ఉండడంతో రణదేవ్ చెప్పే సమాధానం కోసం చెవులు రిక్కించి ఎదురుచూస్తూ ఉన్నాడు. అప్పుడు రణదేవ్ సాగర్ని గౌరవంగా చూస్తూ, సాగర్తో పరిచయం ఉందా అని అడుగుతారేంటి? ఒక రకంగా సాగర్ మా ఫ్యామిలీ మెంబర్ అని చెప్పాడు. అతని మాటలు నందకిషోర్కి ఏమాత్రం అర్థం కాకపోయినా అప్పటికీ కృష్ణకుమార్ మాత్రం సాగర్ గురించి తన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా లింక్ చేసుకోవడం మొదలుపెట్టాడు. అతను కాసేపేదో ఆలోచించిన తర్వాత ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసి, అంటే మీ తాతగారికి లైఫ్ పిల్ తయారు చేసి ఇచ్చింది సాగరేనా అని అడిగాడు. అప్పుడు రణదేవ్ కృష్ణకుమార్ వైపు చూసి, అంకుల్, ఒప్పుకోక తప్పట్లేదు, మీరు నిజంగా చాలా స్మార్ట్ అని అన్నాడు. వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉండగా జయదేవ్ బిల్లా రణదేవ్ని పిలిచి అతని చెవిలో ఏదో చెప్పాడు. అది విన్న వెంటనే రణదేవ్ సాగర్ ముందు మోకరిల్లి, సాగర్, దయచేసి నన్ను మీ శిష్యుడిగా అంగీకరించండి అని అన్నాడు. సాగర్ దానికి అడ్డంగా తల ఊపుతూ, నేను నిన్ను శిష్యుడిగా అంగీకరించలేను, ఎందుకంటే మనిద్దరం ఒకే వయసు వాళ్ళం అని చెప్పాడు. అప్పుడు జయదేవ్ బిల్లా కల్పించుకుంటూ, మీ ఇద్దరూ ఒకే వయసు వారైనప్పటికీ నా మనవడికి జీవితం మీద అవగాహన తక్కువ. అంతేకాదు, జ్ఞానమనేది వయసును బట్టి రాదు. ఆ విషయం మీక్కూడా బాగా తెలుసు. కాబట్టి దయచేసి నా మాట కాదనకు అని అన్నాడు. అతను అంతగా బ్రతిమాలుతుంటే సాగర్ కాదనలేకపోయాడు. అందుకే రణదేవ్ని తన శిష్యుడిగా అంగీకరించి తనతో పాటు తీసుకువెళ్తాను అని చెప్పాడు. ఇది ఇలా జరుగుతూ ఉండగా విశ్వ ఆర్గనైజేషన్ గురించి ఆలోచిస్తూ ఉంది రజని. ఆమె సాగర్ దగ్గరికి వచ్చి, నీకు సంబంధించిన నిజం నాకు తెలిసిపోయింది అని సీరియస్గా చెప్పింది. అఖిల తన తల్లి శైలజ జాడ తెలుసుకుంటుందా? సాగర్ గురించి రజనీకి తెలిసిన నిజమేంటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.